భారత విద్యార్థి ఫెడరేషన్ గా తెలంగాణ రాష్ట్ర కమిటీగా జేఈ మేడ్స్లో శ్రీ చైతన్య నారాయణ రెండు విద్యా సంస్థలు ఇచ్చినటువంటి యార్డ్లో కనుక ఈ ఉన్నటువంటి ప్రజానికాన్ని విద్యార్థులను మోసం చేసే పద్ధతిలో చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది మనం చూడవచ్చు ఆంధ్ర జ్యోతి పత్రిక ఇక్కడ ఉంది ఇందులో తొమ్మిదో ర్యాంకు సంబంధించినటువంటి విద్యార్థి శ్రీచైతన్యంలో చదువుకున్నట్టు శ్రీచైతన్యంలో ర్యాంక్ సాధించినట్టు ఉంది వాస్తవానికి విద్యార్థి నార్త్ ఇండియన్ సంబంధించినటువంటి విద్యార్థి ఒక విద్యా సంస్థలో చదువుకొని తొమ్మిదో ర్యాంక్ కొట్టిండు అక్కడ నుండి ఈ విద్యార్థి డీటెయిల్స్ తీసుకొని శ్రీచైతన్లో చదివినట్టుగా శ్రీ చైతన్య వాళ్ళు యాడ్ అదేవిధంగా నారాయణలో చదివినట్టుగా నారాయణలో కూడా తొమ్మిదో ర్యాంక్ సాధించామని చెప్పేసి యాటించిన పరిస్థితి ఉంది ఈ రెండే కాకుండా మొత్తంగా పన్నెండు ఇరవై రెండు ముప్పై ఆరు అరవై అరవై ఒకటి డెబ్బై ఆరు ఈ మొత్తం ర్యాంకులతో పాటు మిగతా ర్యాంకులు కొన్ని కూడా వీళ్ళు రెండు విద్యా సంస్థల వాళ్ళు కూడా మా శ్రీ చైతన్య నారాయణకు సాధించామని చెప్పేసి చాలా గొప్పగా పేపర్లలో ప్రకటించుకున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా ఒక రాంగ్ డైరెక్షన్ ఇచ్చేసి వాళ్ళకు లేనటువంటి ర్యాంకులు వచ్చినాయని చెప్పేసి ఒకే విద్యార్థి రెండు విద్యా సంస్థలు చదువుకొని ఆ విద్యార్థి రెండు విద్యా సంస్థలను ర్యాంకు కొట్టినట్టుగా ప్రచారం చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను ఈ ప్రజాని కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను కూడా మొత్తం కూడా ఒక దీనస్థితి తీసుకెళ్ళే పరిస్థితి ఇవాళ శ్రీ చైతన్య నారాయణ వాళ్ళ ఫీజులు దోచుకోవడం కోసం వాళ్ళ వ్యాపారం కొనసాగించుకోవడం కోసం ఇవాళ మభ్యపెట్టేటువంటి ప్రయత్నం ఇవాళ రాంగ్ డైరెక్షన్లో రాంగ్ ర్యాంకులో వచ్చిన చెప్పి చూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది కాబట్టి తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే శ్రీ చైతన్య కానీ నారాయణ కానీ వాళ్ళు ప్రేపు ప్రకటనల ద్వారా ఒక విద్యార్థి రెండు విద్యా సంస్థల నుండి తొమ్మిది ర్యాంకులు కొట్టారనేటువంటి ప్రచారం ఏదైతుందో దాన్ని మొత్తం కూడా ఎండగట్టాలి వాస్తవాలను బయట తీయాలి ఏదైనా ఈ రకమైనటువంటి అవాస్తవాలను ప్రచురించి ఆ వాస్తవాలను ప్రచారం చేసినటువంటి ఆ యజమాన్యం మీద క్రిమినల్ కేసులు పెట్టాలి చీటింగ్ కేసులు పెట్టాలని చెప్పేసి భారత విద్యార్థి ఎస్ఎఫ్ఐమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థల ఆఫీసుల ముందే కాదు రాష్ట్ర ప్రభుత్వం ఆఫీస్ ముందు సెక్రటరేట్ ముందు కూడా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళు చేసినటువంటి ఏదైతే దోపిడీ ఏదైతే వీళ్ళు చేసే మోసాన్ని ఎండగడతామని చెప్పేసి హెచ్చరిస్తాను ఉన్నాం దాని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి